తిరుపతిలో మార్చి నాలుగు, ఐదు తేదీల్లో నిర్వహించే వీధి వ్యాపారుల సంఘం తిరుపతి జిల్లా రెండవ మహాసభలను జయప్రదం చేయాలని వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్ కోరారు. గూడూరులో వారు మహాసభల ప్రచార కరపత్రాలను విడుదల చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ గూడూరు నియోజకవర్గ కార్యదర్శి శశికుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి నారాయణ, సిపిఐ చిల్లకూరు మండల కార్యదర్శి రమేష్, వ్యాపారుల సంఘం పట్టణ నాయకులు పాల్గొన్నారు.
సంఘం రెండవ మహాసభ తిరుపతిలో జరుగుతున్న సందర్భంగా గూడూరులోని వీధి వ్యాపారస్తులతో కలిపి కరపత్రాలు విడుదల చేసి అందరూ కూడా కరపత్రాలు పంచుతూ వాళ్ళకి ఈ సంఘం తరఫున వాళ్ళకి ఏ రకమైనటువంటి అవగాహన కల్పించాలని చెప్పి ఈరోజు యూనియన్ నాయకులుగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఈ గూడూరు పట్టణంలో అనేక రకాల సమస్యలు ఈరోజు వీధి వ్యాపారస్తులు ఎదుర్కొన్నారు. అనేక రకాలుగా పోలీసులు కానీ, అదేవిధంగా ఈరోజు ట్రాఫిక్ వాళ్ళు కానించి, అదేవిధంగా కొంతమంది అనేక రకాల నాయకుల ద్వారా ఈరోజు వాళ్ళు ఏదో పొట్టకూటి కోసం జీవనం గడుపుకుంటూ ఈరోజు వీధి వ్యాపారస్తులు చేసుకుంటూ ఉంటే కూడా వాళ్ళ మీద అనేక రకాల దౌర్జన్యాలు ఉన్నాయి. అందుకని యూనియన్గా మేమంతా కూడా వాళ్ళ మీద అధికారులు దౌర్జన్యాలను విడనాడాలని, అదే పోలీసు కానీ ట్రాఫిక్ పోలీసు అన్ని రకాలు కూడా వాళ్ళకి స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే దానికి, అదే మున్సిపాలిటీలో కూడా వాళ్ళకి అనేక రకాల మొన్న కూడా చూస్తామంటే ఒక నెల రోజుల క్రితం అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. ఆ రకంగా ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం మారినా కానీ అధికారులు మారినా కూడా వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు కలిగిస్తారు. కాబట్టి ఈ ఇబ్బందులని కూడా గురి కాకుండా వాళ్ళు స్వతహాగా స్వేచ్ఛగా వాళ్ళు వ్యాపారం చేసుకునే విధంగా అన్ని రకాలుగా వాళ్ళు పర్మిషన్లు ఇచ్చి వాళ్ళు గుర్తింపు కార్డులు అయితేనేమి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళకి అన్ని రకాల న్యాయం చేయాలని చెప్పి ఈరోజు మేము కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఏఐటీసీ అడుగుతాం. ఇక్కడ వాళ్ళకి అన్ని రకాల సపోర్ట్ సహాయకాలు కూడా ఏఐటీసీకి ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
వీధి వ్యాపారుల సంఘం జిల్లా రెండవ మహాసభలు తిరుపతి నందు మార్చి నాలుగు ఐదవ తారీఖుల్లో ఘనంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు గూడూరు మున్సిపాలిటీ పట్టణంలో వీధి వ్యాపారులందరికీ కూడా కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వీధి వ్యాపారులందరికీ ఉన్న చట్టాలపైన అవగాహన అవగాహన కల్పించడం జరిగింది. ప్రధానంగా ఈ గూడూరు మున్సిపాలిటీ పరిధిలో రెండు వేల మందికి పైగా వీధి వ్యాపారులను గుర్తించడం జరిగింది. అయితే గుర్తించిన వీధి వ్యాపారులందరికీ కూడా ఇప్పటి వరకు గుర్తింపు కార్డులు ఇవ్వడం కానీ, అదేవిధంగా వెండింగ్ సర్టిఫికేట్ ఇవ్వడం కానీ ఇంతవరకు జరగలేదు. ఏవైతే సుప్రీంకోర్టు చెప్పిన గైడ్లైన్స్ ఉందో, వీధి వ్యాపారులు స్వశక్తితో బతుకుతారు కాబట్టి వాళ్ళందరికీ మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి అటు చట్టాలు చెప్తున్నప్పటికీ, కోర్టులు చెప్తున్నప్పటికీ అధికార యంత్రాంగం పూర్తిగా కూడా ఈ చట్టాలను ఇంప్లిమెంట్ చేసే పద్ధతిలో పూర్తిగా విఫలమయ్యారు. ఈ ఈ ఈ విషయాలన్నీ కూడా మార్చి నాలుగు ఐదు తారీఖుల్లో జరిగే మహాసభల్లో చర్చించి వీధి వ్యాపారులకు ఏ చట్టం అయితే ఉందో రెండు వేల పద్నాలుగు వీధి వ్యాపారుల చట్టం, ఆ చట్టంలో ఉన్న అంశాలన్నీ కూడా అమలు జరగడానికి రానున్న కాలంలో పోరాటాలకి సన్నద్ధం అవుతామని కూడా తెలియజేస్తున్నాం. ఎవరైతే గూడూరు పట్టణంలో ఉన్నారో వీధి వ్యాపారులందరూ కూడా తిరుపతిలో జరిగే మహాసభలలో పాల్గొనాలని చెప్పి కూడా వీధి వ్యాపారుల సంఘంగా వాళ్ళకి పిలుపునిస్తున్నాం.